జ్ఞాపకాలు ఒకటా రెండా, తలనిండా జ్ఞాపకాల ఉప్పెన. సముద్రంలో నీటి బిందువుల్లా ఉవ్వెత్తున ఎగిసి అంతలోనే వెనక్కుపోతాయి. ఇసుక రేణువుల్లా కుప్పలు కుప్పలే తప్ప లెక్కకు అందవు. ఇసుక రేణువుల్లా కుప్పలు కుప్పలే తప్ప లెక్కకు అందవు. ఒంటరిగా ఉంటే చాలు డప్పోని వెనక కొమ్మోడు పోయినట్టు వరుస కట్టి మనసు మూత మోగిస్తాయి. ఒంటరిగా ఉంటే చాలు డప్పోని వెనక కొమ్మోడు పోయినట్టు వరుస కట్టి మనసు మూత మోగిస్తాయి. పైకి కనిపించవు, కానీ పిలవని పేరంటంలాగా వచ్చి వాళ్తాయి. తిర్లేసి మరలేసి పాత కథల్నే వల్లెవేస్తాయి. జ్ఞాపకాలు వట్టి పిరికివి. బయట ధ్వని వినిపిస్తే చాలు ముడుచుకుపోతాయి. జ్ఞాపకాలు వట్టి పిరికివి, బయట ధ్వని వినిపిస్తే చాలు ముడుచుకుపోతాయి. జ్ఞాపకాల దీపాల్ని ఆర్పలేము. జ్ఞాపకాల దీపాల్ని ఆర్పలేము. కొడిగట్టినట్టే ఉంటాయి, కొస ప్రాణంతోనైనా ఉంటాయి. గడిచిన కాలపు నలుపు తెలుపుల్ని వెంటేసుకు తిరుగుతాయి. గడిచిన కాలపు నలుపు తెలుపుల్ని వెంటేసుకు తిరుగుతాయి. ఏది ఎట్లా పోయినా జ్ఞాపకాలు మన వెంటే. ఏది ఎట్లా పోయినా జ్ఞాపకాలు మన వెంటే, ఊపిరితో పాటు.